ముద్దపప్పులో పప్పుచారు కలుపుకుని తింటే ఉంటుంది చూడండి, ఆ మజానే వేరు. అలాగే పచ్చి పులుసులో బంగాళదుంప ఫ్రై, గట్టిపప్పులో ఆవకాయ, ఇలా రకరకాల కాంబినేషన్స్ రుచికి కేర్ ఆఫ్ అడ్రస్గా నిలుస్తాయి. మన మెమరీస్లో ముద్దపప్పులో పప్పుచారు కలుపుకుని తింటే ఉంటుంది చూడండి, ఆ మజానే వేరు. అలాగే పచ్చి పులుసులో బంగాళదుంప ఫ్రై, గట్టిపప్పులో ఆవకాయ, ఇలా రకరకాల కాంబినేషన్ రుచికి కేర్ ఆఫ్ అడ్రస్గా నిలుస్తాయి మన మెమరీస్లో. వంటింట్లో ఉన్న అమ్మను, అమ్మా ఈరోజు దోసకాయ పప్పు వండవే అంటూ టీవీ రూమ్లో కూర్చొని చెప్పేవారు కూడా చాలామంది ఉన్నారు. ఆ కాంబినేషన్కు ఉన్న టేస్టే అది. కానీ కొన్ని కాంబినేషన్లు మనకు హానిని కూడా కలిగిస్తాయి. అటువంటి కాంబినేషన్స్ మీకోసం. ఈ కాంబినేషన్స్ అసలే వద్దు. చిలకడ దుంప ప్లస్ టమోటా. టమోటోలో సిట్రిక్ యాసిడ్ ఉంటుంది. స్టార్చీ కార్బోహైడ్రేట్ చిలకడ దుంపల్లో ఉంటాయి. కార్బోహైడ్రేట్స్తో సిట్రిక్ యాసిడ్ చిలకడ దుంప ప్లస్ టమోటో కలిపి తింటే అజీర్తి సమస్య తలెత్తుతుంది. భోజనం తరువాత అలసటగా అనిపిస్తుంది. భోజనం ప్లస్ పండ్లు. పండ్లు త్వరగా అరిగిపోతాయి. వీటిని భోజనంతో కలిపి తీసుకోవడం వల్ల భోజనంలో ఉండే మాంసం, ధాన్యాలు త్వరగా జీర్ణం కావు. కాబట్టి వాటితో పాటు పండ్లు కూడా జీర్ణం కావడానికి టైం పడుతుంది. సో ఆ లోపే పండ్లు కుళ్ళిపోతాయి. దాని కారణంగా పేగులోని లోపలి పొర దెబ్బతింటుంది. నాన్ వెజ్ ప్లస్ పిండి పదార్థాలు. మాంసం ఉత్పత్తుల్లోని మాంసకృతులు పిండి పదార్థాలతో కలిస్తే వాటిలోని మాక్రో న్యూట్రియంట్స్ ప్రతికూల ప్రభావాన్ని కలిగిస్తాయి. ఈ రెండు పదార్థాల అరుగుదల కోసం ఉత్పత్తి అయ్యే జీర్ణరసాలు కలిసిపోవడం వల్ల కడుపులో గ్యాస్ పుడుతుంది. దాంతో కడుపు ఉబ్బరిస్తుంది. పెరుగు, పళ్ళు. పాల ఉత్పత్తులు సైనస్లను మూసేస్తాయి. జలుబు, ఇతర అలర్జీలను పెంచుతాయి. ఈ ఉత్పత్తులను పళ్లతో కలిపి తింటే ఈ సమస్యలు రెట్టింపవుతాయి. కాబట్టి పెరుగును పళ్లను విడివిడిగా తినాలి.